నమస్కారం అందరికీ, నేను Ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీసెస్ HYDRABAD. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి డ్యూటీలు అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఇస్తారు. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనికి ఉంటుంది. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. అదే బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. ఇంకొకటి ఇంటి పనికి, వంట పనికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయవచ్చు. మీరు ఒకవేళ పొద్దున తొమ్మిది గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే సాయంత్రం సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేసినా మా ఆఫీస్ నెంబర్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ కా, పేషెంట్ కేర్ కా, ఎల్డర్లీ కేర్ కా, లేదు అంటే ఇంటి పని, వంట పని, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు వాట్సాప్లో పంపిస్తే మళ్ళీ మా స్టాఫ్ మీకు మళ్ళీ మీకు తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే కనీసం వచ్చిన వాళ్ళు ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా ఇక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వచ్చిన వెంటనే ఒక పది పదిహేను రోజులకి వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము. ఇంకొకటి ఏంటంటే చాలా మంది పార్ట్ టైం గురించి కూడా కాల్ చేస్తున్నారు. దయచేసి ప్రస్తుతానికైతే పార్ట్ టైం డ్యూటీలు ఏమీ లేవు. Only twenty four by seven services డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు మూడు ఫోటోలు మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకుని రండి. ఇంకొకటి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది ఫోటో, ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అన్ని పూర్తిగా పెట్టేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్కి వాట్సాప్తో పాటు నార్మల్ కాల్ కూడా కలుస్తుంది. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీరు ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి కాల్ చేసినా సరే మేము తప్పకుండా మీతో మాట్లాడడం జరుగుతుంది.